హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మనం విష్ణు సహస్రనామాలకి అర్థాన్ని చెప్పుకున్నామండి. నిన్నటి రోజుని మనం 31, 32 చెప్పుకున్నాం. ఇప్పుడు 33, 34 రెండు శ్లోకాలకి అర్థం చెప్పుకుందామండి. యుగాదికృత్ యుగావర్తో నైకమాయో మహాసనః అదృశ్యో వ్యక్తరూపచ్చ సహస్రజిత్ అనంతజిత్ ఇష్టో విశిష్టశిష్టేష్టః శిఖండీ నహుషో వృషః క్రోధకృత్కర్త విశ్వబాహు మహీధరః. ఇవండి రెండు శ్లోకాలను మనం కొంచెం కొంచెంగా విడదీసి అర్థాలు చెప్తాను, వినండి. యుగాది కృత్ అంటే యుగాది కృత్, మొట్టమొదటి కృత్ అక్కడ చూడండి, మళ్ళీ కింద యకారం పైన ఉకారం కలుపుకొని మళ్ళీ యుగావర్తో అని చదవాలి. తర్వాత నైకమాయు మహాసన, అలా చెప్పుకుంటూ ఉందాం విడివిడిగా. జాగ్రత్తగా మీరు చూసుకుంటే మీకు అర్థమైపోతుంది ఎక్కడుందో ఆ పదం, అక్కడ ఎక్కడ విడదీసామో తెలుసుకోవాలన్నమాట మీరు. కాబట్టి యుగాది అంటే యుగము యొక్క ఆది మొదటు, ఇదివరకు ఒకసారి పదం మనకు వచ్చిందండి. కాబట్టి మనకి ఇక్కడ యుగాది అంటే మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆది అంటే మొదల, కృత్ అంటే చేయువాడు కదా, యుగమును ప్రారంభమును చేయువాడు అని అర్థం అవుతుంది అంతే కనుక. కాబట్టి ఇప్పుడు మనం ఏం చెప్పుకుంటున్నాం, ప్రళయకాలం వరకు కూడా ఈ జగత్తు ఎందు తనే ఉంటూ, కాబట్టి యుగాంతకాలమున యుగమున ఆదిలో ప్రారంభిస్తున్నాడు, అంతంలో తనలో కలుపుకుని కావలసినవన్నీ తన దగ్గర, అంటే మనం విత్తనాల జాగ్రత్త పెట్టుకున్నట్టు ఆయన సృష్టికి కావాల్సినంతా తన గర్భంలోనే దాచుకుని మళ్ళీ యుగాదికృత్ అంటే యుగమును చేస్తున్నాడు, యుగమును ప్రారంభిస్తున్నాడని మనకి ఈ నామం ద్వారా అర్థమైందండి. ఇంకా తర్వాత ఇది యుగావర్త అంటే ఆవర్తం అంటే మళ్ళీ మళ్ళీ రావడం అంటారు. ఆవర్తం అంటే అంటే యుగావర్తన అంటే ఈ కాలచక్రాన్ని చక్కగా తిప్పేవాడు, తిప్పుతున్నవాడు అని అర్థం వస్తుందండి. కాబట్టి తనేదో సృష్టించి తను సృష్టించినటువంటి ఈ ధర్మ వ్యవస్థ చేత కృతాది అంటే యుగముల మొదల నుంచి మరలా తన యుగాంతం వరకు కూడా ఈ నాలుగు యుగాలు ఏవైతే నడుస్తూ ఉంటాయో వాటినన్నిటిని ఆయన తిప్పుతున్నాడు ఆ పరమాత్మ, కాలచక్ర స్వరూపుడు అన్నమాట. మనం చూడండి, రాత్రి నుంచి తెల్లవారుజామున నాలుగు జాములను ఎలా విడతీస్తున్నామో అలాగే నాలుగు యుగాలు కదండి. అది యుగము ప్రారంభంలో చేసేవాడిని ఇందాక చెప్పుకుని ఇక్కడ యుగావర్తం అని చెప్పేసి యుగములను తిప్పువాడని ఈ దాంట్లో చెప్పుకుంటున్నాం అనమాట. ఈ నామంలో ఈ యుగావర్త అనహ అని చెప్పి ఆయన యుగములను తిప్పేవాడు అని మనకు అర్థం చేసుకున్నాం. కాబట్టి కాలచక్ర స్వరూపుడు అని మనకు అర్థమైంది ఈ నామం వల్ల. ఇదివరకు చాలాసార్లు చెప్పుకున్నది. ఇంకా నైకమాయ ఇది కూడా చెప్తున్నాం. అంటే ఏక అనేకంగా కనిపిస్తున్న ఏక మాయ అంటే ఆ ఒక్కడే ఇన్ని రకాలుగా కనిపిస్తున్నాడు అని ఇదివరకు ఒక దాంట్లో ఒక మంత్రంలో మనకు వచ్చింది. అదే అర్థం ఇక్కడ కూడా. ఒక్క మాయ మాత్రమే ఉంది ఆయన దగ్గర, కానీ అది ఇక్కడ పెక్కు మాయ రూపాలను దాల్చి మనందరినీ కూడా ఆ పైన యుగావర్తహాలో తిప్పుతోందనమాట. ఎలాగా చిన్నపిల్లాళ్ళ పుట్టడం, ఆ తర్వాత ఏమంటే ఆయన ఒకప్పుడు చిన్న పిల్లాళ్ళ ఆకు మీద ఉన్నాడని చెప్తాం కదా, తర్వాత ఆ అపరిమితమైన ఈ లోకాలన్నీ ఆయనలో ఉండడం, ఆయనే ఆధారం. చిన్న బిడ్లాడు ఒక జలమయంగా ఉన్నప్పుడు ఆ వటపత్రం మీద శయనించాడు. అప్పుడు ఎవరైనా చెప్పడం వల్ల, ఆ ఋషుల వల్ల మనం తెలుసుకోగలమే, మనం ఊహించడానికే అర్థం కాదు కదా. అందుకని ఒకే మాయ ఇన్ని రకాలుగా ఉండడమే నైక మాయ అని ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఆ మాయను దాటించేవాడు కూడా ఆ పరమాత్మే అని చెప్పుకుంటున్నాం కదా. ఒకే మాయ చేత ఈ సృష్టి అంతా జరిపి ఆ మాయే మనని మోహం చెప్పి అది మోహం కమ్మేసి మనకి ఈ సంసారం, ఈ రాగబంధాలు ఇవన్నీ కలిగించేది ఆ పరమాత్మ యొక్క మాయ కనుక, అది ఆయనే కనుక ఆ స్వరూపం చేత ఆ మాయ చేత ఇదంతా చేస్తున్నాడని మనం ఇదివరకు చెప్పుకున్నాం. ఇక్కడ కూడా అదే అర్థమండి నామానికి కూడాను. కాబట్టి మహాశనః, అసనం అంటే బాగా తినేవాడు, గొప్ప ఆకలి ఉన్నవాడు అన్నలాంటి అర్థాలు వస్తాయి దీనికి. అంటే కల్పాంతంలో అన్నిటినీ తనే కదండి తనలో కలిపేసుకుంటాడు, అదే మహాశనుడు, అతిగా తినేవాడు, అందరినీ తనలో కలిపేసుకోవడమే ఇక్కడ మింగడం అని చెప్తున్నారు. అదొక అర్థం. అంటే అసనం అంటే భుజించడం, తినడం. అంటే ఈ సమస్త సృష్టిని కాలస్వరూపంలో ఉంటూ ఆఖరికి మృత్యు రూపంలో తనే తినేస్తున్నట్టే అర్థం కనుక ఇక్కడ మహాసన అనే అర్థం కూడా ఈ నామానికి చెప్తున్నారనమాట అండి. తర్వాత అంటే ఇంకొకటి మరి ఎందుకు తింటున్నాడంటే మరి భగవద్గీతలో చెప్పాడండి, జఠరాగ్ని రూపంలో మన కడుపులో ఉంటాడు. మనం నాలుగు రకాలు తినేటటువంటి అన్నాన్ని ఆయన మళ్ళీ తను పచనం చేసి చక్కగా అందరికీ అందిస్తాడనే ఓసారి చెప్పాను కదా మొన్న. వైశ్వానరుడు అనే పేరుతో మన కడుపులో ఉంటాడు. ఆ అగ్ని అది జఠరాగ్ని అంటారు దాన్నని మీకు చెప్పాను. కాబట్టి అక్కడ ఆహారాన్ని తిని అది ఆయన తీసుకుని తర్వాత ఇది చేస్తాడు కనుక మహాసన అనే నామం ఆ రకంగా కూడా సరిపోతుందండి. ఇంకా అదృశ్య అంటే కనపడకుండా వెళ్ళిపోతాడు అంతే కదా అర్థం. అంటే మన బుద్ధికి అందడు, ఇంద్రియాలకు అందడు, కనపడినట్టుగా మనకి కళ్ళకు కనపడ్డు. కాబట్టి అదృశ్యుడు అంటే దృశ్యము కానివాడెవడో ఆయన అదృశ్యుడు. అంటే మనం ఊహించగలమే ఇంత అని చెప్పడం ఆయన వృత్తాంతాల గురించి అది మనం ఊహించుకోవడం ఎంత ఉండొచ్చు అంత ఉండొచ్చు అని చెప్పేసి. కాబట్టి ఏమైనా మన ఇంద్రియాలకి కళ్ళకి వాటికి కనబడతాడా, మనస్సుకు అందుతాడా, మనస్సుకు కూడా అతీతంగా ఉన్నవాడని కదా చెప్పుకుంటాం. కాబట్టి ఆ చూడడానికి వీళ్ళు కానివాడు అనే అర్థం మనకి దీంట్లో తెలుసుకోవాలి అర్థం అవుతుందంటే. అంటే ఈ సృష్టి వేరు, తాను వేరు. కాబట్టి సృష్టి అంతా నశిస్తుంది, ఆయన నశించకుండా ఉంటాడు. కానీ అయినా కూడా ఈ జీవులందరిలోనూ కనబడకుండా అంతర్యామిగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ దృశ్యము కానివాడు కనుక, అంటే కనిపించని వాడు కనుక అదృశ్య అనే నామం అండి. ఇంకా వ్యక్త రూపశ్చ అంటే అలాగా ఒక స్థూల రూపంగా, అంటే మనకలాగా స్పష్టమైన రూపం లేదు. ఆయన ఏమైనా అవతారం తీసుకున్నప్పుడు కనబడతాడే తప్ప, వ్యక్తం అవుతాడే తప్ప ఆయనకు ముందు ఆ రూపం లేదు. కానీ ఆయన స్వయం ప్రకాశకుడు అని ఇదివరకే చెప్పుకున్నాం. కాబట్టి యోగులు లాంటి వాళ్ళకి ఆ రూపాన్ని చక్కగా వ్యక్తపరుస్తాడు, అంటే కనిపిస్తాడు. యోగులకి వాళ్ళకి వాళ్ళది కనబడతాడు. ఏమంటే ఎలాంటి వాళ్ళు యోగులు? మార్కండేయాదులు అలాంటి వాళ్ళు కనబడతారు. వాళ్ళు చక్కగా కనబడి దర్శనమిచ్చి మన వాళ్ళకి ఏం చేయాలో కూడా వాళ్ళని మనకి చెప్తూ ఉంటాడని చెప్తూ ఉంటాం కదా, యోగులు మనకి చెప్తూ ఉంటారని, అదనమాట అర్థం. వ్యక్త రూపశ్చ అన్నమాట ఇక్కడ అర్థం. అంటే ఆ వ్యక్త అవ్యక్త రూపాలు రెండు ఆయనవేనని మనం తెలుసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత నామం సహస్రజిత్ ఏమండి, అంటే సహస్ర వేల కొద్దీ వాళ్ళని జయించిన వాడు. జిత్ అంటే జయించడం కదండి మనకి. పెక్కు వేల రాక్షసుల్ని చంపేశాడు, అన్ని యుద్ధాల్లో ఆయనే జయించాడు. ఏదో వంక ఏదో పెడతాడు ఏదో రకంగాను ఆఖరికి అవన్నీ కూడా మనం ఇదివరకు చెప్పుకుంటున్న కథలే కనుక సహస్ర జిత్ అంటే. పైగాను ఇంకొకటి సహస్ర జిత్ అంటే 1000 యుగాలు కాలం, ఆ కల్పాంతం అంతా కూడా ఆ శయనించియే ఉంటాడు, కానీ జయించేస్తూ ఉంటాడు అందరినీ. సహస్రజిత్ అనమాట. అక్కడ పాల సముద్రంలో శేషపాటి మీద పడుకున్నట్టే ఉంటాడు ఆయన, యోగ నిద్రలో ఉన్నట్టే ఉంటాడు. ఆ యోగమాయ చేత అంతా చేసేస్తాడనమాట. కాబట్టి ఆయన సహస్ర శబ్దం ఇందులో చెప్పారు కదా, అందుకని సుదర్శనాయుధాన్ని మనకి కూడా అర్థం సూచింపబడుతుంది అనమాట. అది ఏం చేస్తుంది? శత్రువుల మీద భయంకరమైన యుద్ధం చేస్తుంది. అది వెళ్ళిందంటే దానికి తిరిగి రావడం అనేది ఉండదు, నాశనం చేయకుండా. కాబట్టి ఆ సుదర్శనాయుధం అదే ఆయిందే కనుక, అన్నీ జయించిన వాడు కనుక ఆ చక్రం ఆధారంగాను సహస్రజితన్నాము ఆయన చక్కగా వ్యక్తార్థం అని చెప్పి మనం చెప్పుకో చక్కగా సరిపోయిందని చెప్పుకుంటాం అనమాట. ఇంకా ఆ సుదర్శన చక్రానికి 6 కోణాలు ఉంటాయట. ఆ షట్చక్రాల్లో మనం ధ్యానం చేసుకునే యోగంలో ఆ సాధకుల్లో ఉండే 6 శత్రువులు, దాన్ని ధ్యానించడం వల్ల మనలో 6 శత్రువులు ఉంటారు. అదే కామక్రోధ లోభ మదమత్సర్యాలు చెప్తామే, వాళ్ళందరూ మనకు శత్రువులే, వాటిని జయించారు కాబట్టి దీన్ని చెప్తున్నారు. అందుకనే కదండి మొట్టమొదట మనం అంగన్యాస కరన్యాసాలు అవి చెప్పుకునేటప్పుడు ఋతు సుదర్శన కాలహ అంటే చక్క ఋతువు కాలం అంతా కూడా ఆ సుదర్శన చక్రానికి మనకు 6 ఋతువులు కదండి, ఆయనకు ఈ చక్రానికి 6 కోణాలు ఉంటాయి, 6 ఋతువులుగా భావించారు కాలస్వరూపంగా ఆయన చెప్పడంలో. అదనమాట ఋతు సుదర్శన కాలహ అని చెప్పడం. అంచే వలన అంటే తిరుగులేని ఆ సుదర్శన ఆయుధమే కాబట్టి మనకి ఆయన్ని ధ్యానించడం వల్ల మన జీవులందరిలోనూ ఉండే అరిషడ్ వర్గాలను చెప్పబడుతూ ఉన్నదాన్ని జయించేవాడు కనుక ఇక్కడ ఆ సహస్రాయుధుడు ఆయనే కనుక, ఆయన సుదర్శనుడు కనుక, కాబట్టి ఆ జయించే స్వభావం ఆయనలో ఉంది కనుక సహస్రార పురుషుడు, మన సహస్రారంలో ఉన్న పరమాత్మ నారాయణుడు అని శబ్దం ఈ నామానికి కూడా సరిపోతుందండి. సహస్రజిత్తును అందుకు ఈ నామంలో మనకు చెప్పారు. అనంత జిత్తు తర్వాత నామం అంటే యుద్ధమునందు ఎవరు ఆయనకి ఎదిరించలేరు, అంత గొప్ప శక్తి సమంతుడు, అనంతమైన విజయాలు కలిగిన వాడు, అన్నింటినీ జయించిన వాడని ఈ నామానికి అర్థం అండి. అంతులేనిదేదో అది అనంతం, అది కదా మనం ఎంతో చెప్పుకున్నాం, అంతంటూ ఉంటుంది దానికి. ఆ అంతులేని పరాక్రమం కలవాడనే దీనికి మామూలు అర్థం వస్తుందండి. ఇంకా వేదాల్లో జితంత స్తోత్రం అన్న పేరుతో వేదమంత్రంలో జితంతే జిత యజ్ఞ భావన త్రయీమయీం త్వాం పరిధున్వతే వపుః అని చిత్తం చిత్తంతే పరమేశ్వర ఇతయజ్ఞ భావన శృతి శరీర అని చెప్పి ఆ భాగవతంలో ఉంటుంది అండి ఈ శ్లోకం. ఆ బ్రహ్మదేవుడు వరాహమూర్తిని స్తోత్రం చేస్తూ ఆయన చెప్పుతూ అపరిమితంగా సమస్త సృష్టి నీ చేతే కదయ్యా, నీ అధిగమింపబడి ఉందంటే సృష్టికి అతీతుడు నువ్వే కదా అని, సృష్టి లోపల బయట అంతా వ్యాపించి తిరుగుతూ ఉంటావని, మమ్మల్ని రక్షించేవాడు నువ్వే అని చక్కగా ఆ స్తోత్రంలో ఇప్పుడు చెప్పిన 4 లైన్లోనూ అదంతా కూడా అందులో ఉన్న భావన అండి. ఆ శ్లోకంలో అనంత చిత్ అనగా ఈ విశ్వాకారంలో సమస్తము యజ్ఞ రూపంలో మమ్మల్ని రక్షిస్తూ మళ్ళీ ఈ సృష్టిని అతిక్రమించి నువ్వు ఉంటూ దానికి అతీతుడిగా ఉన్నావు. అంటే ఈ శరీరానికి కానీ మనస్సుకు కానీ అందనట్లు అతీతంగా ఉన్న సూక్ష్మతత్వమైన అనమాట. ఆ పరమాత్మ యొక్క సూక్ష్మతత్వాన్ని మనకు తెలియజేస్తున్నాడు అండి. అంటే భగవంతుడు లోపల బయట కూడా ఉండి ఈ సృష్టిని జయించుతున్నవాడు కనుక అనంతజిత్ అనే పదం ఆ నామంలో, ఈ నామంలో అనంతజిత్ నామంలో మనకు ఆ రహస్యార్థాన్ని కూడా తెలియజేస్తున్నారన్నమాట. అది అక్కడికి ఆ శ్లోకం. తర్వాత ఇష్టో విశిష్ట శిష్టేష్ట శిఖండి నహుషో వృష క్రోధ క్రోధకృత్కర్త విశ్వబాహు మహీధర. ఇదండి శ్లోకం. ఇష్ట మొదటి నామం అదే అండి. అంటే ఇష్టమైనవాడు, కోరబడినవాడు, ఆ పరమానంద స్వరూపుడు మనందరికీ ఇష్టడే కదండి. కాబట్టి అంటే యజ్ఞాలందరికీ చేసి పూజింపబడుతున్నాడు కనుక అందుకు కూడా ఇష్టడు అని చెప్పాలి. ఆ తర్వాత ఇష్ట అన్న శబ్దం వేదంలో ఇష్టి అని చెప్తారండి. అంటే యజ్ఞం చేత అందులో హవిస్సులు వేస్తారు కదా, అలా సమర్పించినప్పుడు భక్తుడు ఇష్టములను మనకు తీరుస్తూ ఉంటాడు కనుక అది సూచితంగా ఇష్టి చేత అంటే హుతము చేయబడువాడు. అందులో యజ్ఞంలో హుతం చేస్తాం, మన ఇష్టాలను తీరుస్తూ ఉంటాడు కనుక ఆ ఇష్ట అనే దానికి ఇక్కడ ఇష్టము చేయువాడు అని అర్థం వస్తుంది కనుక మనకి ఇష్ట అంటే మనకి ఇష్టుడు అన్న నామం ఇక్కడ చెప్పుకున్నాం అనమాట అండి. ఇంకా అవిశిష్ట అంటే అందరకు అంతర్యామి అవడం చేత ఆయన అంతర్యామిగా ఉంటూ మనకు భిన్నంగా వేరుగా కూడా ఉన్నాడు అన్నది ఇక్కడ మనకు విలక్షణుడు అని చెప్తూ ఉంటుందండి. కాబట్టి మనం ఎక్కడున్నాం? అంత ఆయన ఉదరంలో ఉన్నాం, అంటే ఆయన పొట్టలో ఉన్నాం. అవి ప్రాణులన్నీ ఆ ప్రాణి ఈ ప్రాణి అని తారతమ్యం అనేది అంటే భేదభావం ఏమీ లేకుండా ఆయన ఏం చేస్తాడు, ఆ కృప ఆ ఏ పిల్లాడు ఎలా ఉన్నా, వాడి గుణగణాలు ఎలా ఉన్నా, రంగు రూపాల్లో తేడా ఉన్నా కూడా తల్లి ఏం చేస్తుందండి, ఇష్టంగా వాళ్ళని చక్కగా రక్షిస్తుంది కనుక ప్రేమతోటి. ఇక్కడ అవిశిష్ట అంటే కూడా అదే నామం అండి. అంటే ఇంకా మన సృష్టి అంతా కూడా ఇక్కడ ఆ పరమాత్మ ఉన్నాడు. ఆ సృష్టి అంతా భగవంతుడే ఉన్నప్పుడు అంతగా వేరుగా ఉన్నది అవిశిష్ట ఏముందండి, ఇంకేం లేదు కదా. ఇంకా ఒక వస్తువు మనకి దాని విశేషం ఏదైనా చెప్పేటప్పుడు దృష్టిలో వస్తువులన్నింటిలోనూ కూడా భగవంతుడు వ్యాపించి ఉన్నవాడు, చరాచర జగత్తంతా అని చెప్పుకుంటాం కదండి. అంటే అలా చెప్పేటప్పుడు ఆ విశేషణంగా ఆయన వర్ణింపబడుతున్నవాడు కనుక ఇక్కడ విశిష్ట అనే నామం అని చెప్తాము. ఆ తర్వాత భగవదావతారములు వచ్చినప్పుడేమో దుష్టులను శిక్షిస్తాడు, కాబట్టి శిష్టులను రక్షణ చేస్తాడు. కాబట్టి అలాగ శిష్టులు ఆ శిష్టులను కనిపెట్టి వారి యందు దృష్టి పెట్టి ఉంటూ ఉంటాడు కనుక వాళ్ళని నిరోధిస్తూ ఉంటాడు, నిలుపుతాడు కనుక అక్కడ విశిష్ట అని చెప్పి విశిష్టమైన వాడని మాత్రం చెప్తున్నాం. అక్కడ ఇష్ట అవిశిష్ట అని కదండి ఇక్కడ మనము. ఇష్ట అంటే ఇష్టకం, సృష్టికి ఆయన ఇటకల్లాంటి వాడు. ఇక్కడ ఇష్ట అంటే ఒక ఇటకాని అర్థం తీసుకుంటే ఈ సృష్టికి అన్ని ఇటుకలు పేర్చినట్టు మన అందరినీ చక్కగా పేర్చుకుని ఈ సృష్టి అంతా నడిపినాడు. అన్ని గుణముల చేత నిర్మింపబడి ఆ గుణాలకు అతీతంగా ఉన్నాడు. అంటే ఆయన లక్షణములు మనకు వేరుగా ఉంటాయి కనుక ఇక్కడ ఇష్టుడు అంటే అన్నిట ప్రవేశిస్తూ దానికి విశిష్టంగా వేరుగా ఉన్నాడు కనుక ఆయన అవిశిష్ట అయ్యాడని కూడా ఒక అర్థం చెప్తున్నారు. అదనమాట అండి అవిశిష్ట అంటే నామం. ఇంకా శిష్టేష్ట తర్వాత నామం అండి. శిష్టానాం విదుషాం ఇష్ట శిష్టేష్ట అని చెప్తారు. అంటే భగవద్గీతలో కూడా ఉంటుంది ఇది. అంటే సాధువులైన వాళ్ళకి ఇష్టుడు అని అర్థం అండి. అంటే సాధువులు అంటే మొన్న అర్థం చెప్పాను, ఇంకా అస్తమాట చెప్పను. అంటే మంచి గుణములు కల వాళ్ళు సాధువులు, కాషాయ బట్టలు అది ధరించిన వాళ్ళు మాత్రం కాదు. అంటే అలాంటి వాళ్ళు ఆచారాలు నియమాలు ఎవరైతే చక్కగా ఆచరిస్తూ ఉంటారో వాళ్ళంటే ఇష్టం కలవాడు కనుక అలాంటి వాళ్ళ చేత పూజింపబడేవాడు కనుక ఇక్కడ శిష్టేష్ట అంటే ఆ పరమేశ్వరుడు అంటే వాళ్ళు మనం అంటే జాగ్రత్తగా చక్కటి వాళ్ళని ఆయన ఇష్టడుగా ఉంటాడు. మనం కూడా అలాంటి ఆ శిష్టుల్లాగా మారాలన్నమాట. ఆ శిష్టులకి ఇష్టడు అవుతాడు కనుక శిష్టేష్ట అయ్యాడు కనుక మనం కూడా ఆయనకి ఇష్టంగా మారాలని దీనికి అర్థం అనమాట. శిష్టేష్ట. ఆ తర్వాత శిఖండి. ఇది దీనికి కూడా మనం ఏమన్నా మరి మీరు కొన్నిసార్లైనా విన్నారేమో కానీ మీరు విన్న మాట ఒకటి నాకు గుర్తొస్తుంది, చెప్తాను చూడండి. పెద్దవాళ్ళు చెప్పిన మాట వినపడే శిఖండిలా తయారయ్యేవంటూ ఉంటారు. అదేమన్నా విని ఉండొచ్చేమో మీరు, కానీ ఇప్పుడు దీనికి అర్థం ఎలా చెప్తారో చూద్దాం. కాబట్టి శిఖండ కపాలో అలంకారో అస్యేతి శిఖండి గోపవేషధర. అంటే గోపవేషధరుడు ఎప్పుడండి? కృష్ణుడు కదా. అంటే కృష్ణుడు చక్కగా ధరిస్తాడు. ఏమిటది? నెమలీకని. అవునా? ఆ భూషణంగా కలవాడు కనుక గోపవేషధారి అంటే కృష్ణుడు నెమలీకని ధరించి ఉంటాడు కనుక ఆయన్ని ఇక్కడ శిఖండి అని చెప్పారన్నమాట. తర్వాత ఇంకో అర్థం ఏంటంటే ఎవరి వలన కూడా తిరస్కరింపలేము ఆ పరమేశ్వరుని. అంత గొప్ప ఐశ్వర్యవంతుడే కనుక, పరమ తేజస్సు కలిగిన వాడు కనుక, ఆయన అందరికన్నా శిఖరంలా ఉన్నాడు కనుక శిఖండి అని కూడా ఒక నామానికి ఒక అర్థం అని చెప్తారు ఈ నామానికి. ఇంకొక అర్థం, శిఖ అంటే శిఖలు, అగ్నిశిఖలు అంటూ ఉంటాం మనం. అంటే ఇక్కడ అగ్నిశిఖ అంటే యజ్ఞాలు చేసేటప్పుడు అగ్నిశిఖల రూపంలో ఉన్నాడు కదండి. అలాగే సమస్త రూపంలో మనం ఇచ్చిన హవిస్సు అంతా స్వీకరిస్తూ ఉంటాడు కనుక ఆ శిఖల రూపంలో ఉన్న శిఖండి అని కూడా ఒక అర్థం చెప్పుకోవచ్చు. ఇంకా అవతార పరమాత్ముడు ఆ అనేక రకాలని శిఖలను ధరించి యజ్ఞదీక్షితుడై ఉన్న అయ్యప్పుడు యజ్ఞదీక్షితుడై యజ్ఞస్వరూపుడై ఆయన రాక్షస సంహారం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు కనుక ఇక్కడ శిఖండి అంటే ఆయన చేసిన ప్రతిజ్ఞ నెరవేరుస్తాడు శిఖండి లాగా, అంటే మొండివాడు అని అర్థం కూడా మనకి అలాంటి శిఖండి అని చెప్పారు. ఇంకా కృష్ణావతారంలో పరమాత్మ తన చుట్టూలో నెమలికను ధరించడం, ఆ శిఖండి మధురాకృతి నెమలిపించమని ధరించి మధురాకారుడై ఉన్నాడని మనం ముందే చెప్పుకున్నాం ఈ అర్థం. కాబట్టి శిఖండి అని చెప్పి చెప్తాం. అంటే కొంచెం ఏంటంటే ఆ మొండి పట్టుదలగా ఉన్నప్పుడు మన వాళ్ళని శిఖండిలా తయారయ్యే అంటూ ఉండడం మీరు వినుంటారు కనుక ఈ శిఖండికి అది కాకుండా ఇన్ని నామాలు ఉన్నాయి, ఇక్కడ ఇన్ని అర్థాలు ఉన్నాయి ఈ నామానికి అని చెప్పాను. ఇంకా నహుషహ అంటే మాయచే ఈ భూతాలన్నింటినీ కట్టి పడేస్తున్నాడు. ఆ మాయ చేతే మనకి మోహం, ఈ బంధాలు, ఈ ప్రేమ, ఈ సృష్టిలో ఉన్నదంతా ఈ బంధమే. కాబట్టి ఆయన మాయ చేత మనని కట్టి పడేస్తున్నాడు కనుక నహుష అంటే తన మాయ చేత జీవుల్ని కట్టేవాడని ఒక అర్థం అండి. తర్వాత నా ప్లస్ హుష అంటే తన మాయని ఎవరూ నిరోధించలేరు అని భగవద్గీతలో చెప్పాడు. మమ మాయా దురత్యయ అని అంటే ఆయన మనం మాయ చేత ఆయన కట్టబడడు అని, ఆయన దాటడం కష్టమని ఆయనే చెప్పాడు కనుక ఇంకో అర్థం అండి. అంటే నహుష అంటే పురుషుడు అనే అర్థం ఒకటి ఉందండి. దైవత్వంతో మనం పైకి మనం కొంచెం కొంచెం ఆయన దగ్గర చేరాలనుకోవడం, ఎదగడం, ఆ ఎదగబడిన పురుషుడు నహుష నామంతో ఉన్నవాడు కనుక ఇక్కడ నహుష అని ఇక్కడ పరమాత్మ ఒక నామం అండి. తర్వాత మనం గర్విష్టిగా ఉండనంత వరకు ఉన్నతిని పొందుతాం, అంటే పై పైకి వెళ్ళగలుగుతాం, కొంచెం కొంచెం ఆయన దగ్గర చేరగలుగుతాం. మనం అహంకారంతో ఉంటే పతనం అవుతాం కదా, దానికి కూడా నహుషుడు అనే అర్థం చెప్తూ ఉంటారండి. అది కాబట్టి ఇది ఒక అర్థం. ఇంకా నహుష అంటే ఎవ్వరు ఎదిరించలేనివాడు, తిరుగులేనివాడు, మాయ చేత కట్టబడినవాడు. ఇన్ని అర్థాలు గూఢార్థాలు చెప్పుకున్నాం కదండి, అదనమాట. ఇంకా తర్వాత నామం వృష. కాబట్టి కోరికలను వర్షించేవాడు. ఇదివరకు ఒకసారి చెప్పుకున్నాం, వృషుడు ధర్మస్వరూపుడు అని చెప్పుకున్నాం. మన కోరికలన్నీ తీరుస్తాడు, మన కోరికలన్నీ కోరిన కోరికలన్నీ వర్షంలాగా వర్షించి ఆ కోరికల వర్షాన్ని మనకు తీర్చేవాడని కూడా చెప్పుకున్నాం. అంటే అంటే ఇంకోటి ఏంటంటే సముద్ర మధ్యంలో ప్రవేశించి శాంతుడై ఉండి మార్కండేయుడు మొదలైన వాళ్ళ యొక్క తాపాన్ని తీర్చి అమృత సమానమైన తన కాంతి చేత తన మాటల చేత చల్లపరిచేవాడు కనుక చల్లటి మాటలను వర్షించేవాడని కూడా వృష అనే అర్థం ఇంకో అర్థం చెప్పుకుంటున్నాం. ఇంకొక నామం ఏమిటంటే వృషభము వంటి వాడు, పురుషర్షభ అని చెప్పుకుంటాం కదండి అన్న నామం వల్ల అది వృషభము వంటి వాడు అంటే ఎద్దంత స్వభావం ఉన్నవాడు అని ఒక అర్థం అండి. అలా కాకుండా ధర్మము వృషభ రూపంలో ఉందని చెప్పుకోవడం వల్ల ధర్మస్వరూపుడు ఈయనే అని చెప్పుకుంటున్నాం కనుక మనం వృషో చతుష్పాత్ సకలో ధర్మో ప్రతిష్ఠిత అని చెప్పి మహాభారతంలో చెప్పారండి. అందుకని చెప్పి ఆ ధర్మం అక్కడ అంటే ఇక్కడ వృషం అంటే ధర్మం, చతుష్పాత్ అంటే నాలుగు పాదాలు, సకలో ధర్మో ప్రతిష్ట, ఈ సమస్త ధర్మాలు కూడా ఆ నాలుగు పాదాల్లో ప్రతిష్ఠింపబడి ఉన్న ఏదైతే ఉందో అదే ఇక్కడ వృష అనే నామానికి చెప్పారండి. తర్వాత నామం క్రోధ. క్రోధం అంటే కోపం, ఇక్కడ హ అంటే పోగొట్టడం, క్రోధ అంటే కోపాన్ని పోగొట్టేవాడు అని అర్థం వస్తుందండి. అసలు మామూలు అర్థం అంటే ఎవరి కోపాన్ని పోగొడతాడు? అందరి కోపాన్ని పోగొడతాడు. ఎలాగా? ఆ క్రోధంతో వాళ్ళని జయించి ఆ తర్వాత కూడా వాళ్ళని శాంతింపజేస్తాడు. కాబట్టి అప్పుడు వాళ్ళ వల్ల ఉండే ఆ ద్వేషాన్ని కోపాన్ని పోగొడతాడు కనుక ఈ క్రోధ నామానికి ఒక అర్థం సరిపోతుందండి. ఎలాగంటేను ఆయన ఒక అవతారంలో ఏం చేశాడండి? పరశురామ అవతారమే, ఇంకో ఒక అవతారం అని చెప్పడం ఎందుకు? క్షత్రియులు రాజుల పేరు చెప్తే మొత్తానికి నామరూపాలు లేకుండా చేశాడు. 21 సార్లు దండెత్తాడు వాళ్ళ మీద. ఆ తర్వాత మళ్ళీ కాశ్యప మహర్షి ప్రార్థించగా ఆ కోపం పోగొట్టుకుని వాళ్ళతోటి శాంతింపజేసుకున్నాడు కనుక ఆయన క్రోధ అనే నామంతో ఆ అవతారంలో చక్కగా ఆయనకి సరిపోతుందని చెప్తున్నారు. ఇంకా తర్వాత ఇంకా రెండు నామాలు ఉన్నాయి కదండి, అది ఏం చెప్తున్నారో చూద్దాం. క్రోధకృత్ అంటే క్రోధకృత్ అంటే ఆ దుష్టుల యందు ఆ కోపం రూపంలో వాళ్ళకి వృద్ధిని చేసేవాడు కూడా ఈయనేను కదా. క్రోధ అంటే క్రోధం అంటే కోపం, కృత్ అంటే చేసేవాడు, అంటే కోపాన్ని పుట్టిస్తాడని అర్థం వస్తుందండి. మరి దీనికి అంటే ఆ మొట్టమొదటి కోపాన్ని కలిగించేవాడు ఆయనే, ఆ తర్వాత దాన్ని పోగొట్టేవాడు ఆయనే ఇందాక దాకా అని అర్థం తీసుకోవాల్సి వస్తుంది మనం. కాబట్టి పరశురాముడు ఇందాక దాకా ముందే చెప్పేశాను కదండి, ఆ పరశురాముడు కోపం వచ్చింది, 21 మార్లు రాజులందరినీ నాశనం చేశాడు, మళ్ళీ వాళ్ళందరి కోపాన్ని పోగొట్టాడు. కాబట్టి ఇక్కడ అదొక అర్థం చెప్పుకుంటామండి. ఇంకా కలికావతారంలో కూడా భగవంతుడు ఆ అసురులపై యుద్ధం చేసి వాళ్ళందరినీ నశింపజేస్తాడు. అప్పుడు కూడా క్రోధ స్వరూపంగా అందరినీ వధిస్తాడు, నశింపజేస్తాడు ధర్మ సంస్థాపన కోసం. కనుక అక్కడ క్రోధకృత్ అని చెప్పేసి ఆ కలికావతారానికి కూడా మనం ఒక ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చండి. ఇంకా తర్వాత కర్త అంటే జగత్తు కర్త ఆయనే, ఈ జగత్తంతా సృష్టించేవాడు ఆయన కర్త కనుక ఆయనే కర్త. కర్త అంటే చేసేవాడు అని అర్థం. కాబట్టి తన కోపమునకు ఆ మూల కారణం ఇందాక ఏమని చెప్పుకున్నాం, మూల కారణం ఎవడండి? కార్తవీర్యార్జునుడు. ఆ పరశురామ అవతారంలో నరికి నరికి పాడేశాడు ఒక్కొక్కరిని. అందుకని చెప్పి ఆ దానికి చేసినవాడు ఆయనే కనుక కర్త అనే ఒక అర్థం అండి. తర్వాత సమస్త సృష్టి తంతే చేయబడుతోంది కనుక దాన్ని మనం తెలుసుకోవాలి కనుక అప్పుడు అది కూడా కర్తగా తెలియజేస్తుంది. కాబట్టి ఆ బ్రహ్మదేవుణ్ణి పుట్టించిన దగ్గర నుంచి ఈ సృష్టి అంతా చేసిన వాడు ఆయనే కనుక ఈ సృష్టికర్తకు ఆ భగవానుడే కర్త అని ఈ నామానికి అర్థం అండి. కాబట్టి మన జీవుల యొక్క కర్మబంధాలని నశింపజేస్తాడు కనుక కృతీతి కర్త అంటే అలా కూడా మన చేసేవాడు, తన కర్తగా మనకి ముందు అన్నిటిని కూడా పోగొట్టగలిగేటటువంటి వాడు, మనలో ఉన్న ఆ కర్మబంధాలని తీసేయగలిగిన వాడు అనే నామం ఈ నామానికి అర్థం చెప్పచ్చండి. ఆ తర్వాత నామం విశ్వబాహు కదండి. తర్వాత నామం విశ్వబాహు. విశ్వం అంతా చేతులు ఉన్నవాడు, అనేక బాహు అని చెప్తున్నాం కదా, అందుకని విశ్వం అంతా వ్యాపించిన చేతులు ఉన్నాయటండి ఆయనకి. అందుకని ఎక్కడికైనా వెళ్ళగలిగిన వాడికి అన్ని చేతులు ఉండటంలో గొప్ప ఏముంది. కాబట్టి ఆ విరాట్ పురుషుడు సమస్త విశ్వం అంతా వ్యాపించి ఉన్నాడు కనుక ఆయనకు అనేక బాహువులు ఉన్నాయని, అనేక పాదాలు ఉన్నాయని, అనేక శిరస్సులు ఉన్నాయని, అనేక ముఖాలు ఉన్నాయని మనం చెప్తున్నాం కనుక మనం విశ్వం అంతా వ్యాపించి చేతులు పాదాలు శిరస్సులు ఉన్నవాడని ఇందులో విశ్వబాహు అంటే విశ్వం అంతా వ్యాపించిన చేతులు కలిగిన వాడని అర్థం అండి అదే నామానికి. తర్వాత మహీధర, ఇది కూడా చాలాసార్లు వస్తున్న నామమే, అందుకని టూకీగానే చెప్తున్నాను, ఎక్కువగా చెప్పట్లేదు. ఇంకా మహీన్ ధరతీతి మహీధర అంటే భూమిని ధరించిన వాడు. మహి అంటే భూమి, ధర అంటే ధరించేవాడు, ఇదివరకు చెప్పుకున్నాం. ఇప్పుడు కొంచెం వేరుగా చెప్పుకుందాం. అంటే ఈ దుష్టుల భారం పెరిగిపోతుంది, ఆ భారాన్ని తొలగించడానికి తన అవతారం ఎత్తుతాడు కాబట్టి ఆ భూమిని ధరించి ఉన్నాడు, రక్షిస్తాడు అనే అర్థం ఒకటి చెప్పుకుందాం. ఇంకా సృష్టి ఆరంభంలో శ్వేతవరాహ కల్పంలో ఆ భూమిని ఉద్ధరించాడు కదండి, తీసుకొచ్చి వరాహ తన కోరల మీద తీసుకొచ్చి పైన పెట్టాడు కనుక అది ఇదివరకు చెప్పుకున్న అర్థం అనమాట. ఇప్పుడు కొంచెం ఈ దుష్టుల్ని శిక్షణ చేసి భూభారాన్ని తొలగించి భూమిని రక్షిస్తాడు కనుక ఇక్కడ ఈ అర్థం చెప్పుకుందాం. ఏమండి, రెండు అర్థాలు చెప్పుకుందాం. ఇంకా ఆ పంచభూతాలని ధరించి ఉన్నాడు కనుక మహతీం మహత్ అనే గుణం చేత సర్వమును ధరించిన వాడు కనుక ఆయన ఇక్కడ మహీధర అని కూడా ఒక అర్థం చెప్పుకుంటున్నామని విష్ణు సూక్తంలో చెప్పుకుంటూ ఉంటామండి. కాబట్టి తర్వాత ఇంకొక శ్లోకం, ఆ శ్లోకానికి రేపు చెప్పుకుందామండి. సర్వం కృష్ణార్పణం.